Hello food lovers, welcome to Cooking World. ఈరోజు వీడియోలో అసలు మటన్ తినడానికి ఇష్టపడని వారు కూడా నేను ఇప్పుడు చూపించే విధంగా ఒక్కసారి కూర వండుకు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారు, అంత బాగుంటుంది. ముందుగా మటన్లోకి కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి చేత్తో మొత్తం ఈ ముక్కలన్నిటికి ఇంగ్రీడియంట్స్ బాగా పట్టేలాగా కలుపుకుని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేయాలి. మటన్ కూర రుచిగా రావడానికి మేము ఇందులో చిన్న ఉల్లిపాయ అయితే తీసుకుంటున్నాము. చిన్న ఉల్లిపాయ లేకపోతే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కకు ఉంచుకోవాలి. దీంతో పాటు ఉడకబెట్టిన జీడిపప్పు వేసుకుంటే మనకి మటన్ కర్రీ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ మరిగాక ఉల్లిపాయ ముక్కలు వేసి, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి అనమాట. ఇప్పుడు మూతతో క్లోజ్ చేసి ఒక మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే ఆయిల్ పైకి తేరి ఉల్లిపాయలు అయితే బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు ఉంటాయి కదా, ఆ మటన్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఈ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు మూతతో ఈ కూర దాకని క్లోజ్ చేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేరి మటన్ ముక్కలు అవి బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకున్నాక ముందుగా మనం ఉడకపెట్టిన జీడిపప్పు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇలా జీడిపప్పు వేసుకుని ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొద్దిగా కారం అయితే ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఈ కారం ఈ ముక్కలకి బాగా పట్టేలాగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిపై మూతతో క్లోజ్ చేసి ఒక మూడు నిమిషాల తర్వాత మూత ఒకసారి ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి కింద నుండి పైకి అడుగంటకుండా మొత్తం ఈ మటన్ ముక్కలన్నింటిని బాగా కలుపుకోవాలి. నార్మల్గా మటన్ ఉడకడానికి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనం బాగా ఎక్కువ వేయకూడదు, బాగా తక్కువ వేయకూడదు. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికన్నా కొద్ది పైకి అయితే వచ్చేలాగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని ఒకసారి గరిటెతో బాగా కలుపుకున్నాక మూతతో క్లోజ్ చేసేయాలి. కాసేపటి తర్వాత మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి సాల్ట్ చూసుకుని సరిపోతే వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు ఇందులో మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిసేలాగా ఒకసారి మళ్ళీ కలుపుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు మటన్ ఉడికిన తర్వాత ఇలా బబుల్స్ కింద అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి సరిపడా మసాలా పొడి అయితే వేసుకోవాలి. మసాలా పొడి వచ్చేసి మేము టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మసాలా పొడి మొత్తం ఈ ముక్కలకి బాగా పట్టేలాగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో అయితే కింద నుండి పైకి కలుపుకోవాలి. మసాలా మొత్తం ముక్కలన్నిటికీ బాగా కలిసిన తర్వాత ఫైనల్గా ఒక్కసారి మూతతో క్లోజ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే అదిరిపోయే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో ఉడికించిన జీడిపప్పు వేయడం వల్ల ముక్క పర్ఫెక్ట్గా ఉడికి టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. రెగ్యులర్గా చేసే మటన్ కర్రీ కన్నా ఇది డిఫరెంట్గా అయితే ఉంటుంది. So that's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.